హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఎండలు అయితే బాగా కాస్తూ ఉండి సరే బయటకు వచ్చేసరికి మా అత్త పుచ్చకాయలు అమ్ముతా ఉంది దర్గా అక్కడ. సరే ఒక పుచ్చకాయ తీసుకుందాం చెప్పి దర్గా కాడికి వచ్చినాను. పుస్తక పుచ్చకాయలు చూస్తే బాగానే ఉన్నాయి, కొంచెం వాడినట్టుండయి. ఏంది వాడినట్టుండే అని చెప్తే ఎండలకు కదా అని అనింది. సరే నీకేం కావాలంటే ఇంట్లో ఉండి తెచ్చుకోపో అనింది. సర్లే నేను ఎంతలో అన్నం తిని వస్తాను, అంతలో కాసేపు పుచ్చకాయలు అమ్ముతా ఉండు అని అనింది. సర్లే అని చెప్పి చూస్తూ ఉన్నాను. పుచ్చకాయలకైతే చూస్తూ ఉన్నాను, కాయలేం బాగానే ఉండే కానీ ఎవరు రావట్లేదు. సరే ఎండ కదా, ఎండకి ఎవరు బయటికి రావట్లేదు. సరే ఎవరన్నా కొనేవాళ్ళు ఎవరన్నా వస్తారేమో అని చూస్తూ ఉన్నాను. అంతలోకి ఈడైతే వచ్చిండు. సరే పుచ్చకాయలు కావాలని సరే ఎట్టా అమ్మేది మనమే కదా, నీకు కావాల్సిన కాడికి ఎత్తుకోబోరు అని చెప్తా ఉన్నాను. వాడైతే నవ్వుతూ ఉన్నాడు నన్ను చూసి. సరేలేనేసరికి సరేలేనేసరికి అయితే అడబెట్టేసిండు. అన్నీ అడబెట్టినాము. కాయలు అయితే బాగానే ఉన్నాయి. ఇక్కడైతే కొద్ది కాయలే ఉండి, ఇంట్లో కొన్ని కాయలు ఉండి, తోటలో అయితే ఇంకా కొన్ని ఉండి కొయ్యాల్సినటి. ఎవరికన్నా కావాలంటే చెప్పండి. కాపు మామూలుగా అయితే లోడ్ పంపిస్తారు, లోడ్ పంపిస్తుంది. ఇక్కడైతే బాగానే ఉంది, కానీ రుచి కూడా బాగానే ఉంది. కోస్తే ఎర్రగానే బాగానే ఉండి కాయలు తిన్నాటికేమోను. ఎండగా ఉండేసరికి కొద్ది కాయలు మాత్రం ఎడబెట్టి ఉంది. కొరవని ఇంట్లో ఉండి కొన్ని తోటలో ఉండి. ప్రస్తుతానికైతే ఇయ్యను ఇక్కడ ఉండేది. చూడండి ఎట్లున్నాయో. బాగా కాస్తుండేసరికి పుచ్చకాయలు కూడా బాగానే కొనుక్కుంటూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.